మానస న్యూస్కి స్వాగతం. కమలాపూర్ లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు. అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందించడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమన్న ఎమ్మెల్యే. భూపాలపల్లి గ్రామీణ మండలం, భూపాలపల్లి నియోజకవర్గం భూపాలపల్లి గ్రామీణ మండలం కమలాపూర్ గ్రామంలో పలు అభివృద్ధి పనులకు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు శంకుస్థాపన చేశారు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ నిధులు 50 లక్షలతో గ్రామంలో సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వంలో పేద ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని తెలిపారు.
దళారుల పాలై మహారాష్ట్రకు పోయి ఈరోజు 6 రూపాయలకే అమ్ముతూ 30 రూపాయలకు బయట వాడు దళారి అమ్ముకుంటున్నాడు. ఆ ఆలోచనతో ఈరోజు రైతులకు సన్నవడ్లు పండించే రైతుకు బోనస్ అదనంగా 500 ఇచ్చి ఈరోజు సన్న బియ్యం కూడా ఈ ఉగాది నుంచి ప్రతి రేషన్ షాపులలో కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. కొత్త రేషన్ కార్డులు కూడా ఈ ఫిబ్రవరిలో ఇస్తాం. జనవరి 26 నుంచి కొత్త రేషన్ కార్డులు ఇస్తూ కొత్త పెన్షన్స్ కూడా ఇస్తాం. అదేవిధంగా ఈ విషయాలన్నీ కూడా రైతులకు మరి అండగా ఈ ప్రభుత్వం ఎప్పటికీ ఉంటుంది. గతంలో 7,500 కోట్లు ఎన్నిక కాగానే రైతు భరోసా ఇచ్చాం. ఇప్పుడు రెండోసారి ఎందుకు లేట్ అయిందంటే రాళ్ళు రప్పలకు, బండలకు, గుట్టలకు ఏదైతే ప్లాట్లు రియల్ ఎస్టేటర్స్ కూడా ఈరోజు మనకు ఆ యొక్క రైతు బంద్ ఇచ్చి 21,000 కోట్లు రైతుల ఏదైతే రైతు భరోసా దుర్వినియోగం కావడం జరిగింది. అవన్నీ కూడా త్రిసభ్య కమిటీ రాష్ట్రమంతా తిరిగి రాళ్ళు రప్పలు గుట్టలు తీసేసి రైతు 100 ఎకరం కాస్తు చేసుకున్నా 100 ఎకరాలకైనా 20 ఎకరమైనా 10 ఎకరాలకైనా మనకు ఈరోజు రైతు భరోసా గతంలో 5,000 ఉండే ఒక 1,000 రూపాయలు పెంచి సంవత్సరానికి 12,000 రూపాయలు రైతు భరోసా కూడా ఈ జనవరి 26వ తారీఖు నాడు రైతు భరోసా కూడా మీ రైతు ఖాతాలో వేయడం జరుగుతుంది. కమలాపూర్ గ్రామంలో ఎన్ఆర్ఈజిఎస్లో సైడ్ డ్రైను, అదేవిధంగా సీసీ రోడ్డు 30 లక్షల రూపాయలతో మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రజలు ఈరోజు మన పొలాలకు పోయే దారులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గ్రామాలలోనే సీసీ రోడ్లు వేయడం, అదేవిధంగా పొలాలకు పోయే దారులు ముల్లెలు మూటలు ఎత్తుకొని పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు అనే ఆలోచనతో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన చేసి పొలాలకు పోయే దారులన్నీ కూడా ఆయకట్ రోడ్లు ఇవ్వాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు మనము ఆయకట్ రోడ్లను కూడా మంజూరు తీసుకొస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కమలాపూర్ నుంచి మనకి ఆమ్దాల పెళ్లికి ఆయకట్ రోడ్డును కూడా 3 కిలోమీటర్లు ఇక్కడ ఒక 20 లక్షల రూపాయలు మనం మంజూరీ ఇస్తున్నాం. అదే రకంగా ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి ఆయకట్టు రోడ్లు కానీ, అదేవిధంగా 63 సెంటీమీటర్లతో వర్షం పడి అతలాకుతలం చేసి రోడ్లు బ్రీచ్ అయ్యి 124 చెరువులు దిగి రైతులు అన్నమో రామచంద్ర అని ఏడుస్తుంటే మనము 29 కోట్ల 70 లక్షలు తీసుకొచ్చి చెరువులను శాశ్వతంగా మరమ్మతులు చేశాం. ఇది సిఆర్ఆర్ ఎంఆర్ఆర్లో కూడా అలాంటి రోడ్లను 100 కోట్లు తీసుకొచ్చి ఈరోజు మంజూరు కూడా తీసుకురావడం జరిగింది. అదే రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు చేసిన ఆ అప్పులకు మిత్తి కడుతూ ప్రజా సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్నాం. ఈరోజు గృహ వసతి కొరకు కానీ రైతుల కొరకు కానీ ఫ్రీ కరెంట్ ఇస్తూ 500 సిలిండర్తో పాటు 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచి ఈరోజు మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తూ భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా 21,000 కోట్ల రుణమాఫీ మొదటి సంవత్సరం 10 నెలల లోపే 2 లక్షల రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం.